ముందుగా అయితే మనము రైస్ కడిగి పెట్టేసుకోవాలి. మీరు స్పీడ్గా ఉండి ఇంట్లో వాళ్ళకి బాగా ఆకలి అవుతుంది అంటే మాత్రం ఇంట్లో ఉన్న జనరల్ రైస్, సోనా మసూరి రైస్ అలా ఉంది కదా, అలా కడిగేసి పెట్టేసుకోవాలి. జస్ట్ ఒక త్రీ గ్లాసెస్ అంటే ముప్పావు కిలో, ఎంతమంది ఉంటే అంత, హాఫ్ కేజీ, పావు కేజీ సంథింగ్ ఎలా ఉంటే అలా మనం కడిగి వాష్ చేసేసి పెట్టుకోవాలి. ఎక్కువ టైం కూడా అవసరం లేదు, జస్ట్ ఫైవ్ మినిట్స్. సో ఇంగ్రీ ఇంగ్రీడియంట్స్కి వచ్చేస్తే మనకి ఆలు ఒక త్రీ ఆలూస్ తీసుకున్నాను. అండ్ ఆనియన్స్ ఒక ఆనియన్ ఇలా స్లైస్ చేసుకున్నా, అండ్ పచ్చిమిర్చి నాలుగు పచ్చిమిర్చి, కొత్తిమీర అండ్ కరివేపాకు. ఇవి ఉంటే సరిపోతుంది. ఓన్లీ ఆలు ఉంటే సరిపోతుంది మనకి. సో ఒక కుక్కర్ పెట్టుకొని కుక్కర్లోనే ఈజీగా అవుతుంది అండ్ స్పీడ్గా అయిపోతుంది. జస్ట్ ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోతుంది. మీకు స్పీడ్ కావాలంటే మాత్రం కుక్కరే యూస్ చేయండి. అండ్ హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కాక మనము ఆవాలు ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు వేస్తే వేయండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చాక బ్రౌన్ కలర్ వచ్చాక మనం అన్నీ కట్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అండ్ ఆలు. సో అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్. One spoon salt, అలా కొంచెం మగ్గుతున్నప్పుడే కొంచెం మసాలా పొడి వేసుకుంటే సరిపోతుంది. నేను ఇందులో కారం అలా ఏం వేయలే, just pinch of masala, garam masala and కొంచెం చిటికెడు జీరా పౌడర్ ఫ్లేవర్ కోసం.
అండ్ ఒక చిన్న స్పూన్ ధనియాల పొడి. That's it. ఒకసారి మిక్సప్ ఇచ్చేసి జస్ట్ ఈ స్పైసెస్ ఒక అర నిమిషం పాటు అలా మగ్గితే సరిపోతుంది, ఎక్కువ కూడా వద్దు. సో ఒక హాఫ్ మినిట్ అలా జస్ట్ స్పైసెస్ వాటికి అంటుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. అండ్ మనం కడిగి పెట్టుకున్న రైస్ ఉంది కదా, అది అందులో వేసేసుకోవాలి. సో ఇక్కడ మీకు ఆప్షన్ ఏంటంటే స్పీడ్గా జస్ట్ ఫైవ్ టెన్ మినిట్స్లోనే అయిపోతుంది. ఈ సోనా మసూరి రైస్ వేసేసుకుంటే ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ స్పీడ్గా ఆకలి అని ఏదైనా టైం లేనప్పుడు మాత్రం ఇలా చేసుకోవాలి. లేదు మంచి గెస్ట్లు అలా వచ్చి వాళ్ళకి ఏమన్నా రిచ్గా ఇవ్వాలి అనుకుంటే మాత్రం మీరు రైస్ మార్చేసేయండి, బాస్మతి రైస్ వేసేయండి ఈ ప్లేస్లో, అంతే. చాలా సింపుల్. అది కూడా ఫైవ్ టెన్ మినిట్స్లోనే అయిపోతుంది. సో ఇలా వేసుకున్నాక జస్ట్ ఒక్కసారి మిక్సప్ ఇచ్చేసి కొలత, ఇంకా మీరు వాటర్ కొలత కరెక్ట్ ఎగ్జాక్ట్గా పోసేయాలి. ఒక గ్లాస్ రైస్కి మనం టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోస్తాం కదా, కుక్కర్ కాబట్టి ఒక వన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పోస్తే సరిపోతుంది. ఆ కొలతతో పోసేయండి మీరు. ఓకే, సాల్ట్ ఒక స్పూన్, ఆల్రెడీ మనం ఒక స్పూన్ సాల్ట్ వేసాం కాబట్టి ఒకటి సరిపోతుంది. ఇంట్లో నెయ్యి ఉంటే మాత్రం కంపల్సరీ ఒక కొంచెం అట్లా టేస్ట్ కోసం ఒక్క స్పూన్ అలా వేసేయండి. సో అలా ఒక్కసారి మిక్సప్ ఇచ్చేసి మీరు కుక్కర్ పెట్టేసుకొని విజిల్ పెట్టేయండి. జస్ట్ ఒక one whistle, one and half అంటే టూ అని అనుకోండి, టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. టూ విజిల్స్ వచ్చాక విజిల్ తీసేసి కొంచెం చల్లారాక మూత ఓపెన్ చేసేస్తే ఇలా కుక్ అయి ఉంటుంది. సో చాలా సింపుల్గా అండ్ ఈజీగా అయిపోతుంది కుక్కర్లో వేస్తే మాత్రం. చూడండి. సో మనం రైతా కానీ ఏదైనా చట్నీ ఉన్నా కానీ సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. సో ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ మనకి స్పీడ్గా ఏదన్నా కుక్ చేయాలన్నప్పుడు కానీ ఇది ఈజీ రెసిపీ. ఈ వచ్చేసి ఆలు కుక్కర్ ఆలు రెసిపీ, పులావ్ అంటారు, ఆలు పులావ్. చాలా సింపుల్ అండ్ ఈజీ.